ఇంటి నెంబర్ 13 అంటే హారర్ మూవీస్ చూసే వాళ్ళకి వణుకొస్తుంది. అలా అల్లు అర్జున్కు కూడా ఒక నెంబర్ వణుకు తెప్పిస్తోంది, అదే 11. ఈ నెంబర్ విన్నా చూసినా ఆఖరికి గడియారంలో ముళ్ళు అక్కడ ఆగినా బన్నీ భయపడాల్సి వస్తుందట. ఆ నెంబర్తోనే అల్లు అర్జున్కి దరిద్రం పట్టిందంటున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళింది మే 11నే. అలానే సంధ్యా థియేటర్లో ఆ సంఘటన 11 గంటలకే జరగడం, దీనికి తోడు ఈ మొత్తం కేసులో ఐకాన్ స్టార్ని అక్యూజ్డ్ 11గా చేర్చడం చూస్తుంటే ఆ నెంబర్ నిజంగానే బన్నీకి అచ్చి రాలేదేమో అనుకుంటున్నారు. ఒకవైపు 1600 కోట్ల వసూళ్లతో రికార్డులు వస్తున్నాయంటున్నారు, మరోవైపు బాలీవుడ్లో 700 కోట్లు కొల్లగొట్టిన మొదటి సినిమా అనేశారు. ఇలాంటి టైంలో 11 నెంబర్ బన్నీని ఇరిటేట్ చేస్తోందంటే ఏంటర్థం? ఇది నిజం కాబట్టే జనవరి 11న ఓటీటీ రిలీజ్ అనుకున్న పుష్ప 2 డేట్ మారుతోందా? ఇది నిజంగా నిజమేనా? Have a look.
Allu Arjun Pushpa 2 movie hit అయిందని సంతోషపడాలా? లేదంటే ఆ వసూళ్ల లెక్కల్లో నిజాలెంత అన్న కామెంట్లకు ఆన్సర్ ఇవ్వాలా? కాదంటే సంధ్య థియేటర్లో ఒక మహిళ మరణానికి పరోక్ష కారణంగా కేసులో ఇరుక్కున్నందుకు బాధపడాలా? ఈ అన్ని డౌట్ల కంటే పెద్ద మ్యాటర్గా మారింది నెంబర్ 11. ఈ నెంబర్ అంటేనే బన్నీకి భయం, వణుకు, కంగారు పెరుగుతోందా? ఇది నిజంగానే సెంటిమెంటల్ నెంబర్ అంటున్నారా? ఇలాంటి డౌట్లు తేలాలంటే అసలు ఇలాంటి సెంటిమెంట్లు బన్నీకి ఉన్నాయో లేదో తేలాలి. అయితే సినీ ఇండస్ట్రీ లాంటి ఫీల్డ్స్లో రాత్రికి రాత్రే హీరోలు స్టార్లు అయిపోతారు. అలా ఒక హిట్ వాళ్ళ తలరాతనే మార్చేస్తుంది. ఓవర్ నైట్లో ఒక్క ఫ్లాప్ కూడా వాళ్ళని పాతాళంలోకి తొక్కే ఛాన్స్ ఉంది. ఈ రెండింటికి రౌడీ స్టార్ విజయ్ దేవరకొండనే బెస్ట్ ఎగ్జాంపుల్ అంటారు. అలాంటి ఎడ్జ్లోనే బన్నీ ఉన్నాడని కూడా అంటున్నారు. సింగిల్ సెంటిమెంట్ తనని ఇప్పుడు భయపెడుతోంది అనేస్తున్నారు. లైఫ్ మార్చే ఫీల్డ్ కాబట్టి ఇక్కడ ఇన్సెక్యూరిటీస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి క్లారిటీ ఉన్న వాళ్ళకు కూడా కొన్నిసార్లు సెంటిమెంట్స్ నమ్ముతారు. అందులో భాగంగానే ఇప్పుడు బన్నీ 11వ నెంబర్కి భయపడుతున్నట్టున్నాడు. ఎందుకంటే మే 11నే జనసేనకు వ్యతిరేకంగా నంద్యాలకు వెళ్లి వైసీపీ అభ్యర్థి కమ్ ఫ్రెండ్కి ప్రచారం చేశాడు. కట్ చేస్తే సంధ్యా థియేటర్లో రాత్రి 11 గంటలకే ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇక ఉదయం 11 గంటలకే అసెంబ్లీలో సీఎం వివరణ, ఆ తర్వాత 11 గంటలకే పోలీసుల విచారణ. ఇలా 11 గంటలు, 11 రోజులు, 11 నిమిషాలు, ఇలా ఆ నెంబర్ ఏ రూపంలో వినిపించినా కనిపించినా బన్నీకి పంచ్ పడుతోంది. అందుకే ఆ నెంబర్ తనకి మోస్ట్ అన్లక్కీ నెంబర్ మాత్రమే కాదు, అదో దరిద్రపు గొట్టు సంఖ్యగా మారిందంటున్నారు. బేసిక్గా యూరోప్ కల్చర్లో భాగంగా అక్కడ వాళ్ళు 13 నెంబర్ అంటేనే వణికిపోతారు. ఆ నెంబర్ లేని ఇళ్ళు, ఆ నెంబర్ వాడని బోర్డులే ఇష్టపడతారు. అంతగా ఆ నెంబర్ వాళ్ళని భయపెట్టడానికి వాళ్ళ కల్చరల్ కారణాలు వాళ్లకున్నాయి. ఇప్పుడు 11వ నెంబర్ బన్నీకి అలానే మారినట్టుంది. అందుకే జనవరి 9కి కాదని 11కి ఓటీటీలో పుష్ప 2ని రిలీజ్ అనుకున్న టీం మళ్లీ కాదని 15కి వాయిదా వేస్తోందట. అంటే జనవరి 11కి పుష్ప 2 ఓటీటీ రిలీజ్ని వారం క్రితమే ప్లాన్ చేసిన ఈ వారంలోపు జరిగిన ఘటనలతో సీన్ మొత్తం మారిపోయింది. ఆ నెంబర్ మీద భయంతో వాయిదాకే పుష్ప 2 టీం ఫిక్స్ అయింది.